ఓం శాంతి. నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, తండ్రి మీకు అవినాశి జ్ఞాన రత్నాలను దానం చేస్తారు. మీరు వాటిని మళ్ళీ ఇతరులకు దానం ఇస్తూ ఉండండి. ఈ దానము ద్వారా సద్గతి జరుగుతుంది. ప్రశ్న: పిల్లలైన మీకు తప్ప ఇతరులెవ్వరికీ తెలియని నూతన మార్గమేది? జవాబు: ఇంటికి వెళ్ళే మార్గము లేక స్వర్గానికి వెళ్ళే మార్గము తండ్రి ద్వారా ఇప్పుడు మీకు లభించింది. శాంతిధామము మన ఆత్మలందరి ఇల్లు అని మీకు తెలుసు. స్వర్గము వేరు, శాంతిధామం వేరు. ఈ నూతన మార్గము మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. ఇప్పుడు కుంభకర్ణుని నిద్ర నుండి లేవండి, కళ్ళు తెరవండి, పవిత్రం అవ్వండి అని మీరు చెప్తారు. పవిత్రంగా అయితేనే ఇంటికి వెళ్ళగలరు. పాట: మేల్కోండి ప్రేయస్లారా మేల్కోండి. ఓం శాంతి. భగవాను వాచ. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. మనుషులను కానీ దేవతలను కానీ భగవంతుడని అనరు, ఎందుకంటే వారికి సాకార రూపం ఉంది. పరంపిత పరమాత్మకు ఆకార ఫరిస్తా రూపం కానీ సాకార శరీర రూపం కానీ లేవు. అందుకే వారిని శివ పరమాత్మాయ నమః అని అంటారు. జ్ఞాన సాగరులు వారు ఒక్కరు మాత్రమే. ఏ మనిషిలోనూ జ్ఞానం లేదు. దేని జ్ఞానము? రచయిత రచనల ఆది మధ్య అంత్యాల జ్ఞానము, అనగా ఆత్మ పరమాత్మల జ్ఞానము ఎవ్వరిలోనూ లేదు. తండ్రి వచ్చి ఓ ప్రేయస్లారా భక్తులారా మేల్కోండి అని మేల్కొలుపుతూ ఉన్నారు. స్త్రీ పురుషులందరూ భక్తులే, భగవంతుడిని స్మృతి చేస్తారు. వధువులంతా ఒక వరుడిని మాత్రమే స్మృతి చేస్తారు. ప్రేయస్సులైన ఆత్మలంతా ప్రియుడైన పరంపిత పరమాత్మను స్మృతి చేస్తారు. అందరూ సీతలే. రాముడు ఒక్క పరంపిత పరమాత్మ మాత్రమే. రాముడు అనే పదం ఎందుకు వాడతారు? రావణ రాజ్యం ఉంది కదా, అందువలన దానిని పోల్చేందుకు రామరాజ్యం అని అంటారు. రాముడు అనగా తండ్రి, వారిని ఈశ్వరుడు అని కూడా అంటారు, భగవంతుడని కూడా అంటారు. వారి వాస్తవిక నామం శివుడు. ఇప్పుడు ఆ తండ్రి మేల్కోండి, నూతన యుగం వస్తూ ఉంది, పాతదంతా సమాప్తమైపోతుంది అని అంటున్నారు. ఈ మహాభారత యుద్ధం తర్వాత సత్యుగం స్థాపన అవుతుంది. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం వస్తుంది, కలియుగం సమాప్తం అయిపోతుంది. అందువలన తండ్రి చెప్తున్నారు, పిల్లలు కుంభకర్ణుని నిద్ర నుండి లేవండి.
కళ్ళు తెరవండి. నూతన ప్రపంచం వస్తుంది. నూతన ప్రపంచాన్ని స్వర్గమని, సత్యుగమని అంటారు. ఇది క్రొత్త మార్గం. ఇంటికి లేక స్వర్గానికి వెళ్ళే దారి ఎవ్వరికీ తెలియదు. స్వర్గం వేరు, ఆత్మలుండే శాంతిధామం వేరు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మేల్కోండి, మీరు రావణ రాజ్యంలో పతితులైపోయారు. ఈ సమయంలో ఒక్క పవిత్రాత్మ కూడా లేదు. ఒక్కరిని కూడా పుణ్యాత్మ అని అనరు. భలే మానవులు దాన పుణ్యాలు చేస్తారు, కానీ ఒక్క పవిత్రాత్మ కూడా లేదు. ఇక్కడ కలియుగంలో ఉన్న వారంతా పతిత ఆత్మలే. సత్యుగంలో పావనాత్మలు ఉంటారు. అందుకే ఓ శివబాబా, మీరు వచ్చి మమ్మలను పావనాత్మగా చెయ్యండి అని అంటారు. ఇది పవిత్రత విషయం. ఇప్పుడు ఆ తండ్రి వచ్చి పిల్లలైన మీకు అవినాశి జ్ఞాన రత్నాలను దానం ఇస్తున్నారు. మీరు కూడా ఇతరులకు దానమిస్తూ ఉండండి అని ఆ తండ్రి అంటారు. అలా చేస్తూ ఉంటే మీకు పట్టిన పంచవికారాల గ్రహణం వదిలిపోతుంది. పంచవికారాలను దానమిస్తే దుఃఖం అనే గ్రహణం వదులుతుంది. పవిత్రంగా ఈ సుఖధామంలోకి వెళ్తారు. పంచవికారాలలో నంబర్ వన్ కామము. దానిని వదలి పవిత్రులవ్వండి. స్వయం వారు కూడా ఓ పతిత పావునా, మమ్మల్ని పావనం చేయండి అని అంటారు. వికారులను పతితులని అంటారు. ఈ సుఖ దుఃఖాల ఆట భారతదేశం కొరకే. తండ్రి భారతదేశంలోని వచ్చి సాధారణ శరీరంలో ప్రవేశించి వీరి చరిత్రను కూడా వినిపిస్తారు. వీరంతా బ్రాహ్మణులు, బ్రాహ్మణీలు, ప్రజాపిత బ్రహ్మకు సంతానం. మీరందరికీ పవిత్రంగా ఈ యుక్తి తెలుపుతారు. బ్రహ్మ కుమారులు, బ్రహ్మ కుమారులైన మీరు వికారాలకు వశం అవ్వరాదు. బ్రాహ్మణ జన్మ ఇది ఒక్కటి మాత్రమే. దేవతా వర్ణంలో మీరు ఇరవై ఒక్క జన్మలు తీసుకుంటారు. వైశ్యశూద్ర వర్ణాలలో అరవై మూడు జన్మలు తీసుకుంటారు. బ్రాహ్మణ వర్ణానికి ఇది ఒక్కటే అంతిమ జన్మ. ఇందులోనే పవిత్రంగా అవ్వాలి. తండ్రి పవిత్రంగా అవ్వండి అని అంటున్నారు. తండ్రి స్మృతితో అనగా యోగ బలంతో వికర్మలు భస్మం అవుతాయి. ఈ ఒక్క జన్మలోనే పవిత్రం అవ్వాలి. సత్యుగంలో పతితులు ఎవ్వరూ ఉండరు. ఈ అంతిమ జన్మలో పావనంగా అయితే ఇరవై ఒక్క జన్మలో పావనంగా ఉంటారు. ఒకప్పుడు పావనంగా ఉండిన వారు ఇప్పుడు పతితులుగా అయ్యారు. అందుకే నన్ను పిలుస్తారు. పతితులుగా చేసినదెవరు? రావణుడి అసురీ మతం నుండి, రావణ రాజ్యం నుండి, దుఃఖం నుండి నేను తప్ప పిల్లలైన మిమ్ములను ఇతరులెవ్వరూ ముక్తులుగా చేయలేరు.
అందరూ కామచితిపై కూర్చొని భస్మమైపోయారు. నేను వచ్చి జ్ఞానచితిపై కూర్చోపెట్టవలసి వస్తుంది. జ్ఞాన జలం పోయాల్సి వస్తుంది. అందరికీ సద్గతిని ఇవ్వాల్సి వస్తుంది. ఎవరు బాగా చదువుకుంటారో వారే సద్గతిని పొందుతారు. మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్ళిపోతారు. సత్యుగంలో కేవలము దేవీ దేవతలు ఉంటారు. వారికి మాత్రమే సద్గతి లభించింది. మిగిలిన వారికంతా గతి అనగా ముక్తి లభిస్తుంది. ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. లక్షల సంవత్సరాల మాటే లేదు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి. మన్మనాభవ మంత్రం చాలా ప్రసిద్ధి చెందినది. భగవాను వాచ. ఏ దేహధారిని భగవంతుడని అనరు. ఆత్మలు ఒక శరీరాన్ని వదిలి మరో శరీరాన్ని తీసుకుంటాయి. ఒకప్పుడు స్త్రీగా, ఒకప్పుడు పురుషుడిగా అవుతారు. భగవంతుడు ఎప్పుడూ జనన మరణముల ఆటలోకి రారు. ఇది డ్రామా అనుసారం నిర్ణయింపబడింది. ఒక జన్మకు మరో జన్మకు సంబంధము ఉండదు. ఈ జన్మ రిపీట్ అయినప్పుడు ఇదే పాత్ర, ఇవే రూపురేఖలు మళ్ళీ వస్తాయి. ఇది అనాదిగా తయారైన డ్రామా, ఇది మారదు. శ్రీకృష్ణునికి సత్యుగంలో ఏ శరీరం ఉండేదో అదే మళ్ళీ అక్కడ లభిస్తుంది. ఆత్మ అయితే ఇప్పుడు ఇక్కడే ఉంది. ఇప్పుడు మనం ఇలా దేవతలుగా అవుతామని మీకు తెలుసు. ఈ లక్ష్మీ నారాయణల రూపురేఖలు ఖచ్చితమైనవి కావు, ఫోటోలో ఉండేటివి. మళ్ళీ వీరే అలా తయారవుతారు. ఈ విషయాలు క్రొత్త వారు ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఎవరికైనా బాగా అర్థం చేస్తే ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని అర్థం చేసుకుంటారు. ప్రతి జన్మలోని నామ రూపాలు రూపురేఖలు అన్నీ వేరువేరుగా ఉంటాయి అని అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఇవి ఇతని అంతిమ ఎనభై నాలుగవ జన్మలోని రూపురేఖలు. అందుకే నారాయణుడి రూపురేఖలు దాదాపు ఇలాగే బ్రహ్మలాగే చూపించబడ్డాయి. అలా చూపించకుంటే మనుషులు అర్థం చేసుకోలేరు. మమ్మ బాబానే లక్ష్మీ నారాయణలుగా అవుతారు అని పిల్లలైనా మీకు తెలుసు. ఇక్కడ పంచతత్వాలు పవిత్రంగా లేవు. ఈ శరీరాలన్నీ ఇప్పుడు పతితంగా ఉన్నాయి. సత్యుగంలో శరీరాలు కూడా పవిత్రంగా ఉంటాయి. కృష్ణుడు అత్యంత సుందరమైన వాడు అని అంటారు. స్వాభావిక అందం ఉంటుంది. ఇక్కడ విదేశాలలో మనుషులు తెల్లగా ఉంటారు, కానీ వారిని దేవతలని అనరు. వారిలో దైవీ గుణాలు లేవు కదా. తండ్రి ఎంత బాగా అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇది అత్యంత ఉన్నతమైన చదువు. దీని ద్వారా మీకు చాలా శ్రేష్టమైన సంపాదన జరుగుతుంది. లెక్కలేనన్ని వజ్ర వైఢూర్యాలు, నగలు, ధనము స్వర్గంలో ఉంటాయి. అక్కడ వజ్ర వైఢూర్యాల భవనాలు ఉండేవి. ఇప్పుడు అవన్నీ మాయమైపోయాయి. కనుక మీరు ఎంతో గొప్ప ధనవంతులుగా ఇప్పుడు తిరిగి అవుతారు.
ఇరవై ఒక్క జన్మలకు అపారమైన సంపాదన ఉంటుంది. ఇందుకొరకు చాలా శ్రమ చేయాలి. దేహి అభిమానులుగా, ఆత్మ అభిమానులుగా అవ్వాలి. మీరంతా ఆత్మలి పాత శరీరాలను వదిలి ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు తండ్రి మనల్ని తీసుకెళ్లేందుకు వచ్చారు అని మీకు తెలుసు. ఆత్మలైన మీరే ఇప్పుడు ఎనభై నాలుగు జన్మలు పూర్తి చేశారు. మళ్ళీ పావనంగా కావాలి. అందుకు తండ్రిని స్మృతి చేయాలి. లేకుంటే ఇది వినాశన సమయము, శిక్షలు అనుభవించి వాపస్ వెళ్తారు. అందరూ లెక్కాచారాన్ని ఇక్కడే పూర్తి చేసుకునే తీరాలి. భక్తి మార్గంలో కత్తుల బావిలో దూకేవారు అయినా ఏ ఒక్కరూ ముక్తిని పొందలేరు. అది భక్తి మార్గం, ఇది జ్ఞాన మార్గం. ఇందులో జీవఘాతం చేసుకునే అవసరమే లేదు. వారిది జీవఘాతము అయినా ముక్తి పొందాలి అనే భావం ఉంటుంది. కనుక పాపాల లెక్కాచారము చుక్తు అయ్యి మళ్ళీ ప్రారంభమవుతుంది. ఇప్పుడు కాశీలోని కత్తుల బావిలో దూకేందుకు సాహసం చెయ్యరు. వారికి ముక్తి, జీవన్ముక్తి లభించదు. తండ్రి తప్ప ఇతరులెవ్వరూ జీవన్ముక్తిని ఇవ్వలేరు. ఆత్మలు పరంధామం నుండి వస్తూనే ఉంటాయి. మళ్ళీ వాపస్ ఎలా వెళ్తాయి? ఆ తండ్రియే వచ్చి అందరికీ సద్గతి కలిగించి వాపస్ తీసుకెళ్తారు. సత్యుగంలో చాలా కొద్ది మంది మనుషులు మాత్రమే ఉంటారు. ఆత్మ ఎప్పుడు వినాశనం అవ్వదు. ఆత్మ అవినాశి, శరీరం వినాశి. సత్యుగంలో దీర్ఘాయు ఉంటుంది, దుఃఖం మాటే ఉండదు. ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరం ఆత్మ తీసుకుంటుంది. సర్పము కుబుసం వదిలినట్లు శరీరాన్ని వదులుతారు. దానిని మరణించడము అని అనరు. దుఃఖపడే విషయమే ఉండదు. ఇప్పుడు సమయం పూర్తి అయ్యింది అని ఈ శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటాము అని అర్థం చేసుకుంటారు. పిల్లలైన మీరు ఈ శరీరం నుండి వేరు అయ్యే అభ్యాసం ఇక్కడే చేయాలి. మనం ఆత్మలము ఇప్పుడు ఇంటికి వెళ్ళి మరలా నూతన ప్రపంచంలోకి వస్తాము, నూతన శరీరం తీసుకుంటాము. ఇలా అభ్యాసం చేయండి. ఆత్మ ఎనభై నాలుగు శరీరాలు తీసుకుంటుంది అని మీకు తెలుసు. మనుషులు ఎనభై నాలుగు లక్షల జన్మలని అన్నారు. తండ్రినైతే లెక్కలేనన్ని రాయి రప్పలలో ఉన్నాడని అనేశారు. దీనినే ధర్మగ్లాని అని అంటారు. మనుషులు స్వచ్ఛ బుద్ధి కలవారి నుండి తుచ్చ బుద్ధి కలవారిగా అవుతారు. ఇప్పుడు తండ్రి మిమ్మలను స్వచ్ఛ బుద్ధి కలవారిగా చేస్తారు. స్మృతి ద్వారా స్వచ్ఛంగా అవుతారు. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు నూతన యుగం వస్తుంది, దాని గుర్తే ఈ మహాభారత యుద్ధం. ఇది అప్పటి మిజైల్స్ యుద్ధమే. ఇందులో అనేక ధర్మాలు వినాశనమై ఒకే దేవీ దేవత ధర్మం స్థాపన జరిగింది. కనుక భగవంతుడే అలా స్థాపన చేసి ఉంటారు కదా.
కృష్ణుడు ఇక్కడికి ఎలా వస్తాడు? జ్ఞాన సాగరుడు నిరాకారుల కృష్ణుడా? కృష్ణుడికి జ్ఞానమే ఉండదు, ఈ జ్ఞానం అదృశ్యమవుతుంది. భక్తి మార్గంలో మీ చిత్రాలు కూడా తయారవుతాయి. పూజ్యులైన మీరే పూజారులుగా అవుతారు. కళలు తగ్గిపోతాయి, ఆయువు కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే భోగులు అయిపోతారు, అన్నీ అనుభవించేవారు. అక్కడ యోగులు ఉంటారు. అలాగని వారు స్మృతి చేస్తారు అని కాదు, అక్కడ ఉండేదే పవిత్రులు. కృష్ణుని కూడా యోగేశ్వరుడు అంటారు. ఇప్పుడు కృష్ణుడి ఆత్మ తండ్రితో యోగం చేస్తూ ఉంది. కృష్ణుడి ఆత్మ ఈ సమయంలో యోగేశ్వరుడుగా ఉంది. సత్యుగంలో యోగేశ్వరుడు అని అనరు, అక్కడ రాకుమారుడిగా అవుతుంది. కనుక చివరిలో తండ్రి తప్ప ఏ ఇతర శరీరధారులు గుర్తు రానంత స్థితి ఉండాలి. శరీరం నుండి, పాత ప్రపంచం నుండి మమకారం నశించాలి. సన్యాసులు ఉండేదేమో పాత ప్రపంచంలోనే, కానీ ఇల్లు, వాకిలి, పిల్ల, జల్ల నుండి మమకారం తొలగించుకుంటారు. బ్రహ్మతత్వాన్ని ఈశ్వరుడు అని భావించి తత్వంతో యోగం చేస్తారు. స్వయాన్ని బ్రహ్మజ్ఞాని లేక తత్వజ్ఞాని అని చెప్పుకుంటారు. బ్రహ్మతత్వంలో లీనమవుతాము అని భావిస్తారు. ఇవన్నీ తప్పే అని తండ్రి చెప్తున్నారు. రైట్, నేను ఒక్కరినే, నన్నే సత్యం అని అంటారు. స్మృతి యాత్ర చాలా పక్కాగా ఉండాలి అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. జ్ఞానమేమో చాలా సులభం, ఆత్మ అభిమానులుగా అవ్వడంలోనే శ్రమ ఉంది. ఎవరి దేహము గుర్తుకు రాకూడదు. అలా వస్తే భూతాలను స్మృతి చేయడం లేక భూత పూజ అవుతుంది. తండ్రి చెప్తున్నారు, నేను అశరీరిని, మీరు నన్ను మాత్రమే స్మృతి చెయ్యాలి. ఈ కళ్ళతో చూస్తూ బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చెయ్యండి. తండ్రి ఆదేశ అనుసారం నడుచుకుంటే ధర్మరాజు శిక్షల నుండి విడుదలవుతారు. పావనంగా అయితే శిక్షలు సమాప్తమైపోతాయి. ఇది చాలా గొప్ప గమ్యం. ప్రజలు కావడం చాలా తేలిక. అందులో కూడా షౌకారు ప్రజలు, పేద ప్రజలుగా ఎవరెవరు అవుతారు? ఈ విషయాలన్నీ తండ్రి అర్థం చేయిస్తారు. చివరిలో మీ బుద్ధి యోగం ఒక్క తండ్రితో, ఇంటితో మాత్రమే ఉండాలి. పాత్రధారుల పాత్రలు నాటకంలో సమాప్తం అవుతూనే వారి బుద్ధి ఇంటి వైపుకు వెళ్తుంది. ఇది బేహద్దు విషయం. అది హద్దు సంపాదన, ఇది బేహద్దు సంపాదన. మంచి నటులకు ఆదాయం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కదా. అందువలన గృహస్థంలో ఉంటూ బుద్ధి యోగాన్ని అక్కడ జోడించాలి అని తండ్రి చెప్తారు. ఆ ప్రేయసి ప్రియులు ఒకరినొకరు తలంపు చేస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ ప్రేయసులే, ప్రియుడు తండ్రి ఒక్కరే. అందరూ వారినే స్మృతి చేస్తారు. అద్భుతమైన ప్రయాణికుడు కదా.
ఈ సమయంలో అన్ని దుఃఖాల నుండి విడిపించి సద్గతికి తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారు. వారిని సత్య సత్యమైన ప్రియుడని అంటారు. అక్కడ వారికి ఒకరి శరీరంపై ఒకరికి ప్రీతి ఉంటుంది, వికారాల కొరకు కాదు. వారిది దేహ అభిమాన యోగమని అంటారు. అది భూతాలను గుర్తు చేసుకోవడం అవుతుంది. మనుషులను స్మృతి చేయడం అనగా పంచభూతాలను, ప్రకృతిని స్మృతి చేయడం. తండ్రి చెప్తున్నారు, ప్రకృతిని మర్చిపోయి నన్ను స్మృతి చెయ్యండి. ఇది కష్టం కదా. అంతేకాక దైవీ గుణాలు కూడా ఉండాలి. ఎవరిపైనైనా ప్రతీకారం తీర్చుకోవడం కూడా ఆసురీ గుణం. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది, ప్రతీకారము అనే మాటే ఉండదు. అది అద్వైత దేవతా ధర్మం. శివబాబా తప్ప ఆ ధర్మమును ఇతరులెవ్వరూ స్థాపించలేరు. సూక్ష్మవతన్ వాసులైన దేవతలను ఫరిస్తాలని అంటారు. ఈ సమయంలో మీరు బ్రాహ్మణులు, మళ్ళీ మీరే ఫరిస్తాలుగా అవుతారు. తర్వాత ఇంటికి వెళ్తారు. మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వచ్చి దైవీ గుణాల మనుషులు అనగా దేవతలుగా అవుతారు. ఇప్పుడు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతారు. ప్రజాపిత బ్రహ్మకు సంతానంగా అవ్వకుంటే వారసత్వం ఎలా తీసుకుంటారు? ఈ ప్రజాపిత బ్రహ్మ మరియు మమ్మాలే తర్వాత లక్ష్మీనారాయణులుగా అవుతారు. జైను ధర్మం వారు మా ధర్మమే అతి పురాతన ధర్మం అని అంటారు. వాస్తవానికి మహావీరుడు అని ఆది దేవుడైన బ్రహ్మనే అంటారు. బ్రహ్మ ఒక్కరే కానీ ఎవరో జైన ముని వచ్చి ఆ బ్రహ్మకు మహావీరుడని పేరు పెట్టాడు. ఇప్పుడు మీరంతా మహావీరులే కదా, మాయపై విజయం పొందుతున్నారు. మీరంతా మహావీరులుగా అవుతారు. సత్య సత్యమైన మహావీరులు, వీర నారీలు మీరే. మీ పేరే శివశక్తులు. సింహంపై సవారీ చేస్తారు. మహారథులు ఏనుగుపై సవారీ చేస్తారు. ఇది చాలా గొప్ప గమ్యమని తండ్రి చెప్తున్నారు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. ఇక ఏ ఇతర మార్గము లేదు వికర్మలను పోగొట్టుకోవటానికి. యోగ బలము ద్వారా మీరు మొత్తం విశ్వంపై రాజ్య పాలన చేస్తారు. ఆత్మ చెప్తుంది, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలి, ఇది పాత ప్రపంచం, ఇది బేహద్దు సన్యాసం. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా అవ్వాలి. సృష్టి చక్రాన్ని అర్థము చేసుకుంటే చక్రవర్తి రాజులుగా అవుతారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ధర్మరాజు శిక్షల నుండి తప్పించుకునేందుకు ఎవ్వరి దేహమును స్మృతి చేయరాదు. ఈ కళ్ళతో అన్నీ చూస్తున్న ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. అశరీరిగా అయ్యే అభ్యాసం చేయాలి, పావనంగా అవ్వాలి. సెకండ్ పాయింట్, ముక్తి జీవన్ముక్తుల దారిని అందరికీ తెలపాలి. ఇప్పుడు నాటకం పూర్తి అయింది, ఇంటికి వెళ్ళాలి అనే స్మృతి ద్వారా బేహద్దు ఆదాయాన్ని జమ చేసుకోవాలి. వరదానం, ఒక్క సెకండ్ యొక్క ఆటతో మొత్తం కల్పం యొక్క భాగ్యాన్ని తయారు చేసుకునే శ్రేష్ఠ భాగ్యశాలి భవ. ఈ సంగమ సమయానికి ఏం కావాలో, ఎలా కావాలో, ఎంత కావాలో అంత భాగ్యాన్ని తయారు చేసుకోవచ్చు అనే వరదానం లభించింది. ఎందుకంటే భాగ్య విధాత అయిన తండ్రి భాగ్యాన్ని తయారు చేసుకునే తాళం చెవి పిల్లల చేతికి ఇచ్చేశారు. చివరిలో ఉండేవారు కూడా వేగంగా వెళ్ళి ఫస్ట్లోకి రావచ్చు. కేవలం సేవల విస్తారంలో స్వస్థితిని సెకండ్లో సారస్వరూపంగా చేసుకుని అభ్యాసం చేయండి. ఇప్పటికిప్పుడు ఒక్క సెకండ్లో మాస్టర్ బీజ రూపులుగా అయిపోండి. ఇలా ఆదేశం లభిస్తూనే అయిపోవాలి, సమయం పట్టరాదు. ఈ ఒక్క సెకండ్ ఆట ద్వారా మొత్తం కల్పం యొక్క భాగ్యాన్ని తయారు చేసుకోగలరు. స్లోగన్, డబల్ సేవ ద్వారా శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేస్తే ప్రకృతి దాసిగా అయిపోతుంది. అవ్యక్త సూచన, ఏకాంత ప్రియులుగా అయ్యి ఏకత మరియు ఏకాగ్రతను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఇప్పుడు అనేక వృక్షాల కొమ్మలు ఒకే చందన వృక్షంగా అయిపోయింది. ఇద్దరు నలుగురు మాతలు కూడా కలిసి ఒకటిగా ఉండలేరు అని జనులు ఒకప్పుడు అనేవారు. అయితే ఇప్పుడు మాతలు మొత్తం విశ్వంలో ఐక్యతను స్థాపన చేసేందుకు నిమిత్తంగా ఉన్నారు. మాతలే భిన్నతలో ఏకతను తీసుకొచ్చారు. భిన్న దేశాలు, భిన్న భిన్న భాషలు, భిన్న భిన్న సంస్కృతులు ఉన్నాయి. అయినప్పటికీ మీరు భిన్నతను ఏకతలోకి తీసుకొచ్చారు. ఓం శాంతి.